హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందండి? నచ్చింది కదా? ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఇరవై ఆరు. మీరు ఎవ్వరు చెప్పినా ఆ వర్షిణిని గుమ్మంలో అడుగు పెట్టనివ్వను. ఇక అందరూ చెప్పాల్సిందంతా చెప్పి వర్షిణి బ్రతిమలాట కూడా పూర్తయింది. కానీ పూర్ణగారి ఆలోచనలో మాత్రం మార్పు రాలేదు. ఏం చేయాలో తోచక ఏడుస్తోంది వర్షిణి. ఎలా అయినా పూర్ణగారిని ఒప్పించి వర్షిణి చేత తన తండ్రి కర్మ దగ్గరుండి చేయించాలన్నది అతడి పట్టుదల. అందుకే ఇక బలవంతం చేసైనా వర్షిణిని కార్యక్రమం దగ్గరకు తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నిస్తుండగా వర్షిణి తనను ఆపి వెళ్ళిపోదామని బలవంతం చేసింది. ప్లీజ్ వర్షిణి గారు, మీరు కాసేపు మాట్లాడకండి. ఎలా అయినా ఈరోజు మీరు ఇక్కడ ఉండవలసిందే అంటూ పట్టుదలగా చెప్పాడు అతను. నేను చెప్పేది వినండి. ఇక్కడ జరగాల్సింది కార్యక్రమం, గొడవ కానే కాదు. అనవసరంగా నా తండ్రి ఆత్మ మరింత క్షోభపడేలా చేయటం నాకు ఇష్టం లేదు. అందుకే మనం వెళ్ళిపోదాం అంది వర్షిణి. బాధగా వెనక్కు తిరుగుతున్న వర్షిణిని చూసి ఆగాక్క అంటూ వచ్చింది పూర్ణ కూతురు విద్య. వెళ్ళనివ్వవే, ఆ దరిద్రపు దాన్ని నువ్వు చూసినా నీకు కూడా దాని దరిద్రం అంటుకుంటుంది అన్నారు పూర్ణ. ఏంటమ్మా ఆ మాటలు? తనేమైనా పరాయి మనిషా? మన అక్క. నువ్వు కాపమ్మా. ఎవరు దరిద్రులు, ఎవరు అదృష్టవంతులు ఇక్కడ అందరికీ తెలుసు. అయినా ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునే సమయం సందర్భం కాదు ఇది. నాన్నకు నేనెంతో అక్క కూడా అంతే. కాబట్టి తనని కార్యక్రమం పూర్తయ్యేంత వరకు ఇక్కడే ఉండనిద్దాం అంటూ చెప్పింది విద్య. నీకేమైనా మతిపోయిందా విద్య? అది కార్యక్రమం దగ్గర ఉండటం ఏంటి? దానికి ఈ కార్యక్రమానికి అసలు సంబంధం ఏంటి? అసలు ఆ రోజు దాని తల్లితో పాటు ఇది కూడా చచ్చి ఉంటే పీడ విరగడయ్యేది. కానీ ఆ మహాతల్లి చస్తూ ఈ దరిద్రాన్ని మనకు అంటగట్టింది. అందుకే మనం మన జీవితం ఇలాగే ఉండిపోయింది. అమ్మ ఆపుతావా ఇక? చెప్పాను కదా, ఇది వాదించుకునే సమయం కాదు. నాన్న కార్యక్రమం పూర్తయ్యేంత వరకు నువ్వు మౌనంగా ఉండు అని వర్షిణి దగ్గరకు వెళ్ళింది విద్య. అమ్మ తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను అక్క. నువ్వు అమ్మ మాటలేవి పట్టించుకోకు. ముందు లోపలికి రా అక్క. మీరు కూడా లోపలికి రండి బావా. నాన్నకు నువ్వంటే ప్రాణం కాబట్టి నువ్వు బావా కలిసి కార్యక్రమం చేస్తేనే నాన్న ఆత్మ సంతోషిస్తుంది. కాబట్టి మీరు వెనక్కి వెళ్ళొద్దక్కా అంటూ బ్రతిమలాడింది విద్య. నీకేమైనా మాయ కమ్మిందా లేక మతిపోయిందా విద్య? దాన్ని లోపలికి రమ్మంటున్నావు? దాని అడుగు లోపల పడితే నా అడుగు బయటపడాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ బెదిరించింది పూర్ణ. అమ్మా, బెదిరించింది చాలు. నువ్వే కాదు నేను కూడా చెప్తున్నాను విను. అక్కని లోపలికి రానివ్వకపోతే నేను మీ ఎవ్వరికీ కనిపించినంత దూరం వెళ్ళిపోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని బలవంతంగా పూర్ణను పక్కకు జరిపి వర్షిణిని తన భర్తను లోపలికి తీసుకుని వెళ్ళింది విద్య.
అతను కూడా పంతులు గారు చెప్పినట్టు స్నానం చేసి పంచె కట్టుకుని కండువా వేసుకుని కార్యక్రమం అంతా పూర్తి చేశారు. బాబు, మీ మామయ్య గారి ఆత్మ శాంతించాలంటే నువ్వు అన్ని కార్యక్రమాలు పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండాలి అన్నారు పంతులు గారు. తప్పకుండా అండి, అందుకే కదా ఇక్కడికి వచ్చింది. ఏమేం చెయ్యాలో మీరు మొహమాటం లేకుండా చెప్పండి, నేను అన్నీ చేస్తాను. కార్యక్రమం అంతా పూర్తయి సాయంత్రం అందరూ వెళ్లే వరకు ఇక్కడే ఉంటాను అంటూ అతను చెప్పినట్లుగానే పంతులు గారు చెప్పినట్లు చేశాడు. చెరువుకు వెళ్ళి తర్పణం వదిలి తిరిగి వచ్చి కార్యక్రమానికి వచ్చిన వారందరికీ తానే స్వయంగా దగ్గరుండి కొసరి కొసరి వడ్డించి అందరూ కడుపు నిండా భోజనం చేశాక అంతా వెళ్లే వరకు అక్కడే ఉన్నాడు తను. ఈ పది రోజులు తాను చూసిన వ్యక్తికి, తన తండ్రి కార్యక్రమంలో చూస్తున్న వ్యక్తికి చాలా మార్పు కనిపించింది వర్షిణికి. అతనిలో ఇంకా కొత్తదనం కనిపించింది వర్షిణికి. మంచితనం, మానవత్వం అనేది ఉంటుంది అని విన్నదే కానీ ఆ రోజే స్వయంగా చూస్తున్నట్టుగా అనిపించింది ఆమెకు. అక్కడున్న కావలసిన వారంతా, వర్షిణి, మీ నాన్న భయం తీరిపోయిందమ్మా. విశ్వనాథంకి గొప్ప అల్లుడు, నీకు గొప్ప భర్త దొరికాడు. ఏ ఆడపిల్లకైనా జీవితంలో ఇంతకంటే ఏం కావాలి చెప్పు? ఎప్పటికీ అతడి చేతిని విడిచిపెట్టకు తల్లి అన్నారు ఒక పెద్ద ఆయన. అవును వర్షిణి, ఒక భర్త భార్యకు ఇంత విలువ ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఒక తండ్రి ఆపదలో ఉన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఏ మగవాడు కూడా ఇంతలా ఆమె గురించి, ఆమె కుటుంబం గురించి ఆలోచించలేడు. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివురా అంటూ ఒకరి తర్వాత ఒకరు చెప్పి వెళ్తూ ఉంటే వర్షినికి చాలా ఆనందంగా, అలాగే అతన్ని చూస్తే గర్వంగా కూడా అనిపించింది. అందరూ వెళ్ళిపోయిన తరువాత అతను పూర్ణ దగ్గరకు వచ్చి, అత్తయ్య, మమ్మల్ని క్షమించండి. మీకు ఇష్టం లేకపోయినా ఈరోజు మేం మిమ్మల్ని ఎదిరించి ఇక్కడ కార్యక్రమం అంతా చేయవలసి వచ్చింది. కానీ వర్షినికి మాత్రం ఎవరున్నారు? పుట్టిల్లంటే మీ ఇద్దరే కదా, కాబట్టి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక మేం బయలుదేరుతాం అన్న అతడితో, చేసిన నిర్వాకం చాలు నాయనా, ఇక జీవితంలో మీరిద్దరూ నా ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటే అదే మీరు చేసిన గొప్ప సహాయం అని దండం పెట్టింది పూర్ణ. ఏంటమ్మా ఇంత జరిగినా నువ్వు ఇంకా అలానే మాట్లాడతావేంటి? అక్క బావా కాకుండా మనకు మాత్రం ఎవరున్నారు చెప్పు? వాళ్ళని కూడా రానీయకపోతే మనిద్దరం అనాథలమైపోతాం కదా అంది విద్య చాలా బాధగా. వెంటనే విద్యను గుండెలకు హత్తుకుంది వర్షిణి. బాధపడకు విద్య, పిన్ని మాటలు నాకేం కొత్త కాదు కదా. తను కోపంలో ఒక మాట అంటుందే కానీ తనకు మాత్రం నేను బయటదాన్ని కాదు కదా. మీ ఇద్దరిని నేను విడిచిపెట్టను, వీలైనప్పుడల్లా వచ్చి చూస్తూనే ఉంటాను. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ అక్క ఉందని మర్చిపోవద్దు, సరేనా అని చెప్పి బయలుదేరింది వర్షిణి.
సరే అక్క అని తను కూడా వర్షిణిని పట్టుకుని బాధపడింది. వాళ్ళు కారులో బయలుదేరి వెళ్లేంత వరకు ఇంటి బయట నిల్చుని బాయ్ చెప్తూ కన్నీరు పెట్టుకుంది విద్య. అందరూ వెళ్ళిపోయిన తరువాత విద్యను చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకువచ్చింది పూర్ణ. ఏమైందే నీకు? పూర్తిగా పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావు? నాకు ఇష్టం లేదని తెలిసి ఆ వర్షిణిని దాని మొగుణ్ణి ఎందుకే ఇంట్లోకి రానిచ్చావు అంటూ గట్టిగా అరిచింది పూర్ణ. నాకు మాత్రం ఆ వర్షిణి ఇంట్లోకి రావడం ఇష్టం అనుకుంటున్నావా అమ్మా అన్న విద్య మాటలకు ఆశ్చర్యపోయింది పూర్ణ. ఇంతవరకు సొంత అక్కను వెనకేసుకుని వస్తున్నట్లు మాట్లాడుతూ తనను కౌగిలించుకుని బాధపడుతున్న విద్య అలా మాట్లాడేసరికి నమ్మలేకపోయింది పూర్ణ. ఏమంటున్నావే? అసలు నువ్వు మతుండే మాట్లాడుతున్నావా? వాళ్ళు రావటం అంత ఇష్టం లేని దానివి బయటికి మెడపట్టుకుని గంటేయకుండా అక్క బావా అని వరసలు కలుపుకుని మరీ అడుగులకి మడుగులు వత్తుతూ ఎందుకే లోపలికి రానిచ్చావు అంది పూర్ణ అయోమయంగా. మతుంది కాబట్టే మాట్లాడుతున్నానమ్మా, అది ఇంటికి రావాలి, తన భర్తతోనే రావాలి అంది విద్య చిన్నగా నవ్వుతూ. అదే ఎందుకు అంటున్నాను అన్న పూర్ణతో, నాకు బావ నచ్చాడమ్మా, బావ నా సొంతం కావాలి అనిపిస్తోంది అన్న విద్య మాటలకు ఒక్కసారిగా షాక్ అయింది పూర్ణ. ఏంటమ్మా నమ్మలేకపోతున్నావా అని నవ్వుతున్న విద్య వైపు చూసి, నమ్మలేకపోవడం కాదు, ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయింది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తోందా విద్య అంటూ ఆశ్చర్యంగా అడిగింది పూర్ణ. బాగా తెలుస్తోందమ్మా, నాకు బావ నచ్చాడు, బావ నాకు కావాలి అని మరొక ఆలోచన లేకుండా నిర్మోహమాటంగా చెప్పింది విద్య. అదెలా కుదురుతుందే? వాడెవడో, వాడి కులము గోత్రము వంశము ఏంటో కూడా తెలియదు. పైగా వాడు వర్షిణిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి మాత్రమే చేసుకున్నాడమ్మా, అంతకుమించి ఇంకేం చేసుకోలేదు కదమ్మా అన్న విద్య మాటలు అర్థం కాక, అంటే ఏమంటున్నావు విద్య, కాస్త అర్థమయ్యేలా చెప్పు అంది పూర్ణ. వాళ్ళిద్దరూ తప్పనిసరి పరిస్థితుల్లో ఒకటయ్యారమ్మా. మంచివాడు కాబట్టి బావ అక్కకు సహాయం చేశాడు. అంతకు మించిన రిలేషన్ వాళ్ళిద్దరి మధ్యలో ఏముంది చెప్పు? అటువంటప్పుడు బావని నేను కావాలనుకోవడంలో తప్పేముంది అంటూ అడుగుతున్న విద్యను చూసి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు పూర్ణకు. ఏం మాట్లాడుతున్నావే? ఆల్రెడీ పెళ్ళైన మగవాణ్ణి కావాలి అనుకోవడమే పెద్ద తప్పు, మళ్ళీ తప్పేముంది అంటావేంటే అంది పూర్ణ. పెళ్ళైన మగవాణ్ణి కావాలనుకోవడం తప్పు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్న వాణ్ణి, ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళని కాదు, అక్క ప్రేమించింది స్వరూప్ని. ఆ స్వరూప్ హ్యాండ్ ఇచ్చాడు కాబట్టి ఇతడితో తాళి కట్టించుకుంది, అంతేకాని ఇష్టపడి కాదు కదమ్మా అంటూ చాలా లాజికల్గా మాట్లాడింది విద్య. విద్య మాటలు వింటున్న పూర్ణకు మైండ్ అంతా బ్లాక్ అవుతోంది. నువ్వు చెప్పేదేం అర్థం కావట్లేదు విద్య, కానీ అది ఎలా కుదురుతుంది అంది పూర్ణ అర్థం కానట్లు తెల్లమొహం పెట్టుకుని. కుదరాలమ్మా, కుదిరేటట్టు నువ్వే చెయ్యాలి. నాకు బావ నచ్చాడు, బావ మాత్రమే నచ్చాడు. నేను పెళ్ళంటూ చేసుకుంటే బావని మాత్రమే చేసుకుంటాను. నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది అనుకుంటాను, కాబట్టి అందుకు తగ్గట్టుగా ప్లాన్ చెయ్యి, అర్థమైందా అని తన గది లోపలికి వెళ్ళిపోయింది విద్య. ఈ విద్యకి అసలు ఏమైంది? నిజంగానే అది చెప్తున్నట్లు ఆ అబ్బాయిని విద్య ఇష్టపడుతోందా? కావాలి అనుకుంటోందా? కానీ అది ఎలా సాధ్యమవుతుంది? వర్షిని బతికుండగా అతను విద్యను ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? ఇష్టపడి చేసుకున్నా అవసరానికి చేసుకున్నా పెళ్ళి పెళ్ళే కదా. సరేలే, చిన్నపిల్ల కాబట్టి ఏదో ఆకర్షణనే ప్రేమ అనుకుని అపోహపడుతున్నట్టుంది, నెమ్మదిగా తనే సర్దుకుంటుంది అనుకుంది పూర్ణ. అక్కడితో ఆ విషయాన్ని విడిచిపెట్టేసింది. ఇది ఇలా ఉంటే అక్కడ కారులో వెళ్తున్నంతసేపు కన్నార్పకుండా అతన్నే చూస్తున్న వర్షిణిని చూసి, ఏమైంది వర్షిణి గారు, నేనేమైనా తప్పు చేశానా అన్నాడు తను. మీరు కాదండి, నేనే తప్పు చేశాను. మీరు నా గురించి ఇంతలా ఆలోచిస్తుంటే నేను మాత్రం మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పడేలా మాట్లాడాను. నేను మీ పరిస్థితిని అర్థం చేసుకోగలను వర్షిణి గారు. నిజమేనండి, కానీ ఎంతమంది ఇలా ఒక అమ్మాయి అవసరాలను చెప్పకుండానే తెలుసుకుని తీర్చగలుగుతారు? నిజంగా మీరు చాలా గ్రేట్ అండి. నా జీవితంలో అన్నీ పోగొట్టి నా దేవుడు నన్ను అర్థం చేసుకునే ఒక మంచి స్నేహితుని మాత్రం నా సొంతం చేశాడు. Really thank you so much అండి అంది వర్షిణి. మీకు కూడా thanks Varshini గారు, ఇప్పటికైనా నన్ను స్నేహితుడిగా అంగీకరించినందుకు అన్నాడు చిరునవ్వుతో. అయినా నా గురించి అక్కడ మా పిన్నితో అన్ని మాటలు పడటం, అంతమంది ముందు అవమానపడటం అవసరమా? అసలు ఎందుకండి విషయం చెప్పకుండా మీ ఇంట్లో గొడవ పడి మరీ నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు అని అడిగింది వర్షిణి. మీకు చెప్తే ఇక్కడికి వస్తారా? నన్ను రాణిస్తారా? మీ పిన్ని ఏమంటుందో అన్న భయానికి ఇంటి దగ్గరే ఆగిపోతారు. మీ ఇంటికి వెళ్తున్నాం అంటేనే ఒప్పుకొని మా వాళ్ళు ఈ కార్యక్రమానికి మిమ్మల్ని తీసుకుని వస్తున్నాను అని నాన్నగారితో నేను ఎలా చెప్తాను? చెప్పినా ఖచ్చితంగా ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోరు.
అందరి కోసం ఆలోచించి మానేస్తే చనిపోయిన మీ నాన్నగారి ఆత్మ ఎలా శాంతిస్తుంది చెప్పండి వర్షిణి గారు. మీరు సంతోషంగా ఉన్నారు అని అతనికి అర్థమైతేనే కదా ఏ లోకంలో ఉన్నా అతను కూడా ఆనందంగా ఉండేది అన్న అతని మాటలకు చాలా సంతోషించింది వర్షిణి. మీతో మాట్లాడుతూ ఉంటే ఏదో తెలియని దగ్గర భావన అనిపిస్తూ ఉంటుంది. ముక్కు మొహం తెలియని నా గురించి ఇంతలా మీరు తపన పడుతున్నారంటే మీ మంచి మనసు, వ్యక్తిత్వం అర్థమవుతున్నాయి. నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమే మీలాంటి మంచి స్నేహితుడిని ఇచ్చింది అనిపిస్తోంది. Thank you Varshini గారు. కానీ నాకు మాత్రం నేను ఈ జన్మలో చేసుకున్న అదృష్టమే మిమ్మల్ని పరిచయం చేసింది అనిపిస్తోంది. ఎంతసేపు చేయాల్సిన దానికన్నా ఎక్కువ సహాయం చేస్తున్నది మీరు, కానీ పొగిడేది మాత్రం నన్ను. బాగుంది అని చిన్నగా నవ్వింది వర్షిణి. నేను సహాయం చేస్తున్నానని మీరు అనుకుంటున్నారు వర్షిణి గారు, కానీ నా బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తిస్తున్నాను అని నేను అనుకుంటున్నాను అన్న అతనితో, నిజమేనండి, కానీ నా బాధ్యత గురించి ఆలోచిస్తూ మీ బాధ్యతలను పక్కన పెడుతున్నారేమో అని అనిపిస్తోంది. నా వల్ల అనవసరంగా మీ ఇంట్లో గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు మనం ఇంటికి వెళ్తే ఎంత రాద్ధాంతం జరుగుతుందోనని చాలా భయంగానే ఉందండి అంది వర్షిణి కంగారుగా. గొడవదేముందండి, ఒక్కరోజులో మామూలు అయిపోతుంది. అందులోనూ కన్న కొడుకుపై తండ్రికి కోపం ఎంతసేపు చెప్పండి. కానీ ఈరోజు మనం ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వకపోయి ఉంటే జీవితకాలం మీ బాధను నేను తీర్చలేకపోయేవాడిని కదా. కొడుకైనా కూతురైనా తల్లిదండ్రులు ఉన్నంత వరకు పర్వాలేదు, కానీ వాళ్ళను దూరం చేసుకున్నప్పుడు కలిగే బాధ మాటల్లో చెప్పలేనిది. మీరు చెప్పేది నిజమే, కానీ ప్రాణంతో లేని వాళ్ళ గురించి ఆలోచిస్తూ ప్రాణంతో ఉన్న వాళ్ళని బాధ పెట్టడం సరైన పద్ధతి కాదు కదా. ఇకపై నా గురించి మీరు ఇంట్లో అనవసరంగా గొడవ పడకండి అంది వర్షిణి గిల్టీ ఫీల్తో. నేనెందుకు గొడవ పడతాను వర్షిణి గారు, నాన్నగారు అర్థం చేసుకుంటారు. అతని మనసు చాలా మంచిది. ఏదో మామూలుగా కోపానికి నాతో మాట్లాడడం లేదు, కానీ మేమిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్ తెలుసా. మీరు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, కానీ నాకు మాత్రం చాలా భయంగా ఉందండి. ఇంటికి వెళ్ళాక ఎటువంటి సంఘటనలు చూడాల్సి వస్తుందోనని కంగారు పడింది వర్షిణి. ఇంతలో కారు సడన్గా ఆగడంతో చూసేసరికి ఇల్లు వచ్చింది అని అర్థమైంది వర్షిణికి. ఇక వణుకు మొదలైంది తనలో. ఎందుకు వర్షిణి గారు టెన్షన్ పడతారు, పదండి లోపలికి అంటూ చాలా క్యాజువల్గా చెబుతున్న అతని వైపు చూసి భయపడుతూ, వద్దండి, నా మాట విని నన్ను వెళ్ళిపోనివ్వండి. మీరొక్కరే లోపలికి వెళ్తే పర్వాలేదు, నన్ను కూడా చూస్తే ఖచ్చితంగా గొడవ అవుతుందేమో అంది వర్షిణి.
హా, మళ్ళీ మొదలుపెట్టారా? ఇల్లు చూస్తే చాలు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని చిన్నపిల్లలా మారాం చేస్తారేంటండి? ఇదేమైనా స్కూలా? కాదు కదండి. ముందు రండి నాతో అని చేయి పట్టుకుని బలవంతంగా లోపలికి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళు వచ్చే సమయానికి సంపత్ ఎదురుగా ఉన్నారు. పనులు మానుకొని వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నట్టుగా హాల్లో కూర్చుని ఉన్నారు. సంపత్ని చూసిన వెంటనే అప్పటి వరకు ఉన్న ఆ కాస్త ధైర్యం కూడా నీరు కారిపోయింది వర్షిణికి. ఇక ఈరోజు నా పని అయిపోయినట్టే అనుకుంటూ మౌనంగా తలదించుకుంది. భయపడుతున్న వర్షిణి చేయి పట్టుకుని ఇంట్లోకి అడుగుపెట్టేందుకు ప్రయత్నించిన అతడి వైపు ఉరిమేలా చూశాడు సంపత్. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. అసలే భయంతో ఇంట్లో నుండి వెళ్ళిపోయేందుకు ప్రయత్నిస్తోంది వర్షిణి. అయినా కూడా తన బాధ్యత బాధ్యతతో ముందరకాళ్ల బంధం వేస్తున్నాడు అతను. ఇంతలో ఇంట్లో ఈ గొడవలు. అయినా వర్షిణి పెళ్లి చేసుకున్న అబ్బాయిని విద్య ప్రేమించడం ఏంటి? ఎలా అయినా వాళ్లతో విడదీసి అతన్ని తాను సొంతం చేసుకోవాలి అనుకోవడం ఏంటి? ఇంతకీ ఇప్పుడు సంపత్ ఏం చేయబోతున్నాడు? వీటన్నిటికీ సమాధానంగా మీరేం ఊహించారు? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. రేపటి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.